ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో నవనిధులలో మూడు నిధులు గల వారికి సాత్విక లక్షణాలుంటాయి. ఆ నిధులేమిటో తెలుసుకుందాం. నవనిధుల్లో పుణ్యం వల్ల కలిగేవి, శాంతం వల్ల కలిగేవి, ధర్మం వల్ల కలిగేవి పద్మనిధి, మహాపద్మనిధి, నీలనిధి. నవనిధుల్లో ఈ మూడు నిధులే సుఖాలు, సౌభాగ్యం, కీర్తి, ఆరోగ్యం, పరమానందమును తన కుటుంబ సభ్యులకు, తన రక్త సంబంధికులకు, స్నేహితులకు ఇస్తాయి. రెండు చేతులతో దండం పెట్టాలనిపించే గౌరవాన్ని తెచ్చిపెడతాయి. శ్రీ మహావిష్ణువు నవనిధుల గురించి చెప్పారు. అందులో పద్మనిధి, మహాపద్మనిధి, నీలనిధి ఈ మూడు నిధులు గలవారికి సాత్విక లక్షణాలుంటాయి. అతిథులకు, అభాగ్యులకు, దైవయజ్ఞ కార్యములు వంటి వాటికి తమ సంపదలను వారు ఖర్చు చేస్తూ ఉంటారు. అలాంటి మహానిధులను పొందిన వారి జన్మ ధన్యం. వారికి, వారిని నమ్ముకున్న వారికి మహాసౌఖ్యములు వరిస్తాయని అష్టాదశ పురాణాల్లో నవనిధుల గురించి శ్రీ మహావిష్ణువు గరుడునికి చెప్తూ ఈ మూడు నిధుల గురించి చెప్పాడు. అలాంటి వానికి మెడ మీద రేఖ లేదా కనుకొనల్లో ఎరుపు జీరగల స్త్రీ భార్య అవుతుంది. ఆ లక్షణాలు గల స్త్రీ ఉండేటి గృహం నిత్య మంగళదాయకం అవుతుంది. ధనం ద్వారా నష్టం, దుఃఖములను తెచ్చే మరో ఆరు నిధుల గురించి కూడా చెప్పాడు. అవి కుందనిధి, ముకుందనిధి, మకరనిధి, శంఖనిధి, కచ్చపనిధి, మిశ్రనిధి లేదా వరం నిధి. కష్టాలు, దుఃఖాలు, సమస్యలు, వ్యధలు, నష్టాలను తెచ్చే నిధులు. అధర్మం, అన్యాయం, అక్రమం, నీచం, స్నేహంలో ద్రోహం, నమ్మిన వారిని మోసం చేయడం వల్ల, అధిక వడ్డీల వల్ల వచ్చే పై నిధులు. ఆ నిధులన్నీ వేశ్యల పాలు, విలాసాల పాలు, వైద్యశాలల పాలు, అపాత్రుని పాలు. నిలువెత్తు సంపదలున్న అనుక్షణం వెలితి, దిగులు, నిరాశ, నిస్సహాయత, తగాదాలు, గొడవలు. కోట్లు కరిగించినా పోని దరిద్రాలు ఈ ఆరు నిధుల వల్ల వస్తుంది. మరి ఆ ఆరు నిధులను వదిలించుకోవడం ఎలా అంటే, ఈ సమస్త సృష్టి యొక్క మూల సృష్టికర్త, పరిరక్షకురాలు, వినాశకారి ఆదిపరాశక్తి, సర్వశక్తివంతురాలైన దేవత, పరబ్రహ్మ స్వరూపం. శాక్తికేయంలో ఆదిపరాశక్తి పరమసత్య స్వరూపంగా గుర్తింపబడింది. ఈ శక్తి యొక్క సమీప రూపాంతరమే దుర్గాదేవి అమ్మవారు. ఆదిపరాశక్తి యొక్క మానవ రూపమే శక్తికి, సౌందర్యానికి దేవతైన దుర్గాదేవి. దుర్గాదేవి సాత్విక, రాజసిక, తామసిక గుణాలు మూడు కలిసిన ఆదిపరాశక్తి యొక్క భౌతిక రూపము.
ఆదిపరాశక్తి స్వరూపమైన దుర్గాదేవి ఒక దివ్యమైన, స్వచ్ఛమైన, శాశ్వతమైన చైతన్యము. ఆ దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో ఉపసిస్తే, సత్వగుణాలు కలిగిన నిధులు లభిస్తే ఇక మనకి పునర్జన్మ ఉండదట. అతని తరంలో ఎవ్వరికీ దారిద్ర్యం ఉండదు. తొమ్మిది తరాల పాటు నిధి వస్తుంది. ఆ తరంలో మంచివాడు మళ్ళీ పుట్టి అమ్మవారి యొక్క సేవ కొనసాగిస్తే ఇక ఆ వంశానికి పతనమే ఉండదు. ఆ వంశం ఎడతెరిపి లేకుండా యుగాంతం వరకు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. కొన్ని వంశాలు మధ్యలో అంతమైపోతూ ఉంటాయి. పిల్లలు పుట్టకో లేదా అకాల మరణాల వల్ల లేదా ఇంకొక కారణాల వల్ల వంశం నాశనం కాకుండా ఉండాలంటే ఈ నిధులు మనల్ని చూడాలి. అందుకే నవరాత్రులలో అమ్మవారి ఆరాధన ఎంతో శ్రేష్టమైనది, ఉత్తమమైనదిగా పరిగణిస్తారు. అనంత విశ్వానికి అధినేత్రి అయిన ఆదిపరాశక్తి యొక్క దివ్య ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.